మూడింటిని కూడా మనకి రుచిని చూపించినటువంటి మహనీయ వాగ్గేయకారులు bhadrachala ramadasu వారు. వీరి ప్రభావమే తదాది సంగీత త్రిమూర్తులలో ముఖ్యులైనటువంటి సద్గురు త్యాగరాజస్వామి వారి మీద పరిపూర్ణంగా పడింది. అలాగే సింగరదాసు అనే పేరుతో నిక్షిప్తం చేసినటువంటి వీరి జీవిత చరిత్రని bhadrachala ramadasu వారి అంతేవాసి అయినటువంటి తూము నరసింహదాసు గారు కూడా అంతటి మహానుభావులే. ఈ రకంగా పాహిరామప్రభు అనేటువంటి ఒక ప్రబంధాన్ని, ఒక దండక ప్రబంధాన్ని చూసిన శ్రీమద్ అఖిలాండ కోటి అంటూ రామాయణం అంతా కూడా నిక్షిప్తం చేసినటువంటి ramadasu గారి చూర్ణికని చూసినా కూడా ramadasu గారికి సంగీత సాహిత్యం పైన ఎంత పట్టుందో, శాస్త్రం పైన ఎంత పట్టుందో, ఎంత వేదాలపైన ఆయనకి పట్టుందో మనకి అర్థమవుతూ ఉంటుంది. ఇటువంటి సకల శాస్త్ర పరిపూర్ణుడైనటువంటి ramadasu వారు పరిపూర్ణ మహనీయ వాగ్గేయకార శిఖామణి అని అనొచ్చు. వారికి ఈ 392 జయంతి రోజున స్వామి, మేమందరం నీ సంకీర్తనలు మర్చిపోలేదు, నీ బాటలోనే నడవడానికి ప్రయత్నం చేస్తున్నాం, నువ్వు చూపించిన రాముణ్ణి చూడడానికి ప్రయత్నం చేస్తున్నాం, మా జీవితం అంతా కూడా రామసేవకి కైంకర్యం చేస్తూ నువ్వు చెప్పిన మహనీయ మార్గాన్ని నడుచుకుంటాం అని మనందరము ఈ జంట నగరాల్లో ప్రపంచంలో ఉండేటువంటి అందరి మానవుల దృష్ట్యా లోకోపకారార్థం ఈ సంకీర్తనని స్వామివారికి ఒక్కసారి మనం కైంకర్యం చేస్తూ, కంటి నేడు మారాముల కనుగొంటి నేడు శ్రీరాముల, ఆ శ్రీరాముల్ని చూసిన శ్రీరాముల్ని మళ్ళీ శ్రీరాముని పాదాల దగ్గరే పెడుతూ భద్రాద్రి రామదాసుల వారిని రామదాస వరద గోవింద అనుకుంటూ
మారాముల కనుగొంటి నేడు మారాముల కంటి నేడు మారాముల కనుగొంటి నేడు మారాముల కంటి నేడు మారాముల కంటి నేడు భక్త గణముల బ్రోచుమా ఇంటి వేలుపు భద్రగిరి నుండవాణి. కంటి నేడు భక్త గణముల బ్రోచుమా ఇంటి వేలుపు భద్రగిరి నుండవాణి. కంటి నేడు మారాముల కనుగొంటి నేను మారాముల కంటి నేడు మారాముల. చెలువో నట్టి సీతా సమేతుడై కొలువు తీరిన మా కోదండ రాముని చెలువొప్పుచున్నట్టి సీతా సమేతుడై కొలువు తీరిన మా కోదండ రాముని కంటి నేడు మా రాముల కనుగొంటి నేను మా రాముల కంటి నేడు మా రాముల. తరణి కుల తిలకుని ఘన నీల గాత్రుని కరుణారసము గురియు కనుదోయి గలవాని తరణి కుల తిలకుని ఘన నీల గాత్రుని కరుణారసము గురియు కనుదోయి గలవాని కంటి నేడు మారాముల కనుగొంటి నేను మారాముల కంటి నేడు మారాముల. కురుముంజి ముత్యాల సరములు మెరయగా మురిపెంపు చిరునవ్వు మోము కలిగిన వాని కురుముంజి ముత్యాల సరములు మెరయగా మురిపెంపు చిరునవ్వు మోము కలిగిన వాని కంటి నేడు మారాముల కనుగొంటి నేను మారాముల కంటి నేడు మారాముల. కనకు బంగారు చేల కాంతి జగములు గప్ప శరచాపముల కేల ధరించు స్వామిని కరకు బంగారు చేల కాంతి జగములు గప్ప శరచాపములు కేల ధరించు స్వామిని కంటి నేడు మారాముల కనుగొంటి నేను మారాముల కంటి నేడు మారాముల. ధరణిపై శ్రీరామదాసు నేలెడువాని పరమ పురుషుడైన భద్రగిరి స్వామిని ధరణిపై శ్రీరామదాసు నేలెడువాని పరమ పురుషుడైన భద్రగిరి స్వామిని కంటి నేడు మారాముల కనుగొంటి నేను మారాముల కంటి నేడు మారాముల. కంటి నేడు భక్త గణముల రోజు మా ఇంటి వేలుపు భద్రగిరి నున్నవానిని కంటి నేడు మారాముల కనుగొంటి నేడు మా రాముల, కంటి నేడు మా రాముల, శ్రీరాముల మా రాముల, శ్రీరాముల మా రాముల, శ్రీరాముల మా రాముల, శ్రీరాముల మా రాముల.
సీతారామచంద్రాయ జనక.